హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్ బాగుండారనుకుంటాను. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. జనసేన అభ్యర్థుల లిస్టు రెడీ చేసిన పవన్కు పంపిన జోగయ్య. రాష్ట్ర జనాభాలో ఇరవై ఐదు శాతం ఉన్న ఆర్థికంగా బలవంతులైన కాపు, తెలగ, బలిజ, తూర్పు కాపు కులస్తులకు జనసేన కేటాయించాల్సిన అసెంబ్లీ, పార్లమెంటు నియోజకవర్గాలు అభ్యర్థుల వివరాలను ఆయన తన లేఖలో పేర్కొన్నారు. టీడీపీతో పొత్తు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్కు తలనొప్పిగా మారింది. జనసేనకు ఎన్ని సీట్లు కేటాయిస్తామనే విషయాన్ని టీడీపీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు తేల్చరు. కాపు నాయకుడు హరిరామ జోగయ్య పవన్ కళ్యాణ్పై ఒత్తిడి పెడుతూ లేఖల మీద లేఖలు రాస్తుంటారు. తాజాగా హరిరామ జోగయ్య పవన్ కళ్యాణ్కు మరో లేఖ రాశారు. జనసేన దక్కించుకోవాల్సిన సీట్ల సంఖ్యను తెలియజేస్తూ ఏ ఏ స్థానాలను దక్కించుకోవాలో చెప్పుతూ ఆయన లేఖ రాశారు. అంతేకాకుండా ఏ ఏ సీట్లలో ఎవరెవరికి పోటీకి దింపాలో కూడా ఆయన సూచించారు. రాష్ట్ర జనాభాలో ఇరవై ఐదు శాతం ఉన్న ఆర్థికంగా బలవంతులైన కాపు, తెలగ, బలిజ, తూర్పు కాపు కులస్తులకు జనసేన కేటాయించాల్సిన అసెంబ్లీ, పార్లమెంటు నియోజకవర్గాలు అభ్యర్థుల వివరాలను ఆయన తన లేఖలో పేర్కొన్నారు. ఈ సీట్లను దక్కించుకోవాలని పవన్ కళ్యాణ్కు కోరారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి నర్సాపురం పవన్ కళ్యాణ్, భీమవరంలో పవన్ కళ్యాణ్, తాడేపల్లిగూడెంలో బోలిశెట్టి శ్రీనివాస్, నిడదవోలులో చేగొండి సూర్యప్రకాష్, ఉంగుటూరులో పుష్పాల శ్రీనివాస్, ఏలూరు రెడ్డి అప్పలనాయుడు, తూర్పు కాపులో లేదా నారాశేషు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో పిఠాపురం తంగెళ్ల ఉదయ శ్రీనివాస్, కాకినాడ సిటీలో చిక్కాల దొరబాబు, కాకినాడ రూరల్లో పంతం నానాజీ, రాజమండ్రి రూరల్లో కె దుర్గేష్, రాజానగరంలో బత్తుల బాలకృష్ణ, కొత్తపేటలో బండారు శ్రీనివాస్, రామచంద్రాపురంలో పోలిశెట్టి చంద్రశేఖర్, ఉమ్మడి విశాఖ జిల్లాలో పెందుర్తిలో పంచకర్ల రమేష్ గారు, యలమంచిలో సుందరపు విజయ్ కుమార్, చోడవరంలో శివశంకర్, గాజువాకలో సుందవరపు సతీష్, భీమిలిలో పంచకర్ల సందీప్, విశాఖ ఉత్తరంలో పసుపులేటి ఉషాకిరణ్, ఉమ్మడి కృష్ణా జిల్లాలో అవనిగడ్డలో బండ్రెడ్డి రామకృష్ణ లేదా బచ్చు వెంకటనాథ్ ప్రసాద్, పెడనలో బూరగడ్డ వేదవ్యాస్ లేదా పులపర్తి రామాంజనేయులు, అంటే ఆయన అంజిబాబు నిక్నేమ్, నూజివీడులో బర్మా ఫణిబాబు, ఉమ్మడి గుంటూరు జిల్లాలో గుంటూరు పడమర తలసి రామాచరణ్, దర్శిలో మద్దిశెట్టి వేణుగోపాల్, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో గిద్దలూరు ఆమంచి స్వాములు, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కావలిలో మువ్వల రవీంద్ర, రాయలసీమ జిల్లాలో మదనపల్లిలో శ్రీ శ్రీరామ రామాంజనేయులు, చిత్తూరులో ఆదికేశవులు నాయుడు కుటుంబ సభ్యుల్లో ఒకరిని, తిరుపతిలో కొనిదెల నాగబాబు, నంద్యాలలో శెట్టి విజయకుమార్, గుంతకల్లులో మణికంఠ, రాజంపేటలో ఎంవి రావు, అనంతపురంలో టీసీ వరుణ్, పుట్టపర్తిలో శివశంకర్, తంబళ్ళపల్లిలో కొండా నరేంద్ర. ఉమ్మడి శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లో ఎచ్చెర్ల పోగిరి సురేష్ బాబు, నెల్లిమర్లలో లోకం మాధవి తూర్పు కాపు, విజయనగరంలో గుర్రాల అయ్యలు తూర్పు కాపు లేదా పోలవలస యశస్విని, గజపతి నగరంలో పడాల అరుణ. పార్లమెంటు నియోజకవర్గాల్లో నర్సాపురంలో మల్లినీడు తిరుమలరావు, కాకినాడలో సాన సతీష్, మచిలీపట్నంలో బాలసూరి, అనకాపల్లిలో కొనిదెల నాగబాబు లేదా బొలిశెట్టి సత్యనారాయణ, రాజంపేటలో ఎంవి రావు, విజయనగరంలో గేదెల శ్రీనివాస్. ఇవండి జనసేన అభ్యర్థులకు లిస్టు రెడీ చేసిన పవన్కు పంపిన హరిరామ జోగయ్య లిస్టు. ఫ్రెండ్స్, విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమ శివాయ నమః.